హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పాలేరుతో పార్ట్ 3. స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు స్టోరీ అర్థం అవ్వాలని కాస్త ముందుకొచ్చి స్టోరీని చెప్తాను, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. అమ్మాయి గారు కాసేపు రెస్ట్ తీసుకొని మరలా రండి అంది కొండమ్మ. వామ్మో కొండమ్మ, ఈ చాప మీద నా వల్ల కాదు అన్నాను. చాప మీద కాకుండా ఏదైనా ప్లాన్ చేస్తాలే, వెళ్ళి రెస్ట్ తీసుకొని కావాలనిపిస్తే వచ్చేయండి అమ్మాయి గారు, తలుపు తీసే ఉంటుంది అంది. సరేనంటూ వెళ్ళిన నేను ఆలోచించసాగాను. చాప మీద కాకుండా అంటే కొండమ్మ ఏం ప్లాన్ చేస్తుందబ్బా అని రకరకాలుగా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాను. అలా నిద్రలోకి జారుకున్న నేను నా ఫోన్ రింగ్ అవ్వడంతో కంగారుగా లేచి చూశాను. కొండమ్మ ఫోన్ చేసిందేమిటి అనుకుంటూ టైం చూశాను. తెల్లవారుజాము 3 గంటలైంది. హలో కొండమ్మ చెప్పు అన్నాను. రండి అమ్మాయి గారు అంది. కాస్త ఒళ్ళు నొప్పులు అనిపిస్తున్నాయి, కానీ మనసుకు మాత్రం కావాలనిపిస్తుంది. వస్తున్న కొండమ్మ అంటూ 5 నిమిషాల్లో రెడీ అయి వెళ్ళాను. గుమ్మంలో నన్ను చూసిన కొండమ్మ ఒక్క నిమిషం ఆగుమామ అంటూ లేచి వరండాలోకి వచ్చింది. అమ్మాయి గారు త్వరగా రండి, రెడీగా ఉండండి అంటూ నా చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళింది. కొండమ్మ వెళ్ళి శివయ్య పక్కన పడుకుంది. మామ, చాప మీద బాగా ఒళ్ళు నొప్పులుగా ఉంది అంది. అదేంటి కొండమ్మ కొత్తగా ఒళ్ళు నొప్పులంటున్నావు, రోజు చాప మీదే కదా అన్నాడు. నిజంగా నొప్పులు మామ, చాప మీద కాకుండా ఇంకేదైనా ఆలోచించు అంది. సరే కొండమ్మ, కిటికీ దగ్గరికి వెళ్దాం పదా అన్నాడు. స్వాతికి అర్థమైంది. కొండమ్మ లేచి శివయ్యను కిటికీ వైపు తీసుకువెళ్తూ నాకు సైగ చేసి సగం దూరంలో శివయ్య చేతిని వదిలేసింది. వెంటనే శివయ్య చేతిని అందుకున్న నేను కిటికీ దగ్గరికి చేరాను. నేను శివయ్య చేతిని వదిలి కిటికీ వైపుకు తిరిగి నిలబడ్డాను. కొండమ్మ వరండాలో కిటికీకి అవతల వైపుకి చేరుకొని నాకెదురుగా నిలబడింది. 10 నిమిషాల తర్వాత శివయ్యని చాప దగ్గరికి తీసుకువెళ్ళి వదిలి బాత్రూంకి వెళ్ళాను. బయటకొచ్చి కొండమ్మ చేతులు పట్టుకొని చాలా తృప్తిగా ఉంది, వెళ్ళి పడుకుంటాను అన్నాను. సరే అమ్మాయి గారు అంటూ నన్ను సాగనంపింది. బెడ్రూమ్కి చేరుకున్న నేను అలసటతో హాయిగా నిద్రలోకి జారుకున్నాను. నాకు మెలకువ వచ్చేసరికి ఉదయం 9 గంటలైంది. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ హాల్లోకి వెళ్ళాను.
కొండమ్మ ఇంటి పనులన్నీ పూర్తి చేసి వంట పనులు చేస్తుంది. వంటగదిలోకి వెళ్ళి కాఫీ కలుపు కొండమ్మ అన్నాను. అలాగే అమ్మాయి గారు, ఎలా ఉంది ఇప్పుడు, సంతోషమేనా అంది నవ్వుతూ. నా ముఖంలో ఆనందం కనిపించింది కొండమ్మకు. అప్పుడే అయిపోలేదు అమ్మాయి గారు, మీకు 3 రాత్రుళ్ళు పూర్తవ్వాలి అంది. నేనేమైనా కొత్త పెళ్లి కూతుర్నా అన్నాను సిగ్గుపడుతూ. వంట పూర్తి చేసేసాను అమ్మాయి గారు, మామ ఇంకా లేవలేదు, రాత్రంతా కష్టపడ్డాడుగా, లేపి భోజనం వడ్డిస్తాను అంటూ క్యారేజీ తీసుకొని వెళ్ళింది కొండమ్మ. అలా వెళ్ళిన కొండమ్మ సాయంత్రం 5 గంటలకొచ్చి నన్ను నిద్రలేపి టీ కప్పు అందించింది. కొండమ్మ, ఒళ్ళు నొప్పులు తగ్గిపోయాయి, బాగా నిద్రపోయేసరికి అన్నాను. అమ్మాయి గారు, మామ తినేసి పడుకున్నాడు, ఇంకా లేవలేదు అంది. కొండమ్మ నా వైపు చూసింది. నా ముఖంలో సంతోషాన్ని చూస్తూ 9 గంటలకి వచ్చేయండి అమ్మాయి గారు అంది. వామ్మో, ఆ నేల మీద నా వల్ల కాదు కొండమ్మ అన్నాను. అయితే మీ బెడ్ మీదకి తెచ్చేయినా మామని అంది కొండమ్మ. అదెలా కొండమ్మ అన్నాను ఆశ్చర్యంగా. ఏముందమ్మాయి గారు, మీరు ఆశ్రమంలో ఏదో ప్రోగ్రాంకి వెళ్ళారని చెప్పి మామని తీసుకొస్తాను అంది. ఆహా, అలా చేస్తే ఓకే అన్నాను. సరే అమ్మాయి గారు, వంట పనులు పూర్తి చేస్తా అంటూ వెళ్ళింది. వంట పని పూర్తి చేసి వెళ్ళిన కొండమ్మ సాయంత్రం 5 గంటలకి వచ్చింది. అమ్మాయి గారు, మామకి చెప్పాను, మొదట వద్దు అమ్మాయి గారి పరుపు వాడుకోవడం బాగుండదు అన్నాడు. కానీ ఎలాగోలా ఒప్పించాను. ఈరోజు చక్కగా చీర కట్టుకొని ఈ మల్లెపూలు పెట్టుకోండి అంది. అలాగే కొండమ్మ, పరుపు మీద కూడా పరుస్తా మల్లెపూలు, నాకు బాగా కోరికగా ఉంది అన్నాను కొండమ్మని చూస్తూ. అమ్మాయి గారు, ఈరోజు కూడా నాకు పస్తులేనా అంది. 3 రోజులు ఆగలేవా అన్నాను. మీకోసం ఆగుతాలే అమ్మాయి గారు, వీలైతే ఒకసారి అవకాశం ఇవ్వండి అంది చిలిపిగా. టైం ఉంటే చూద్దాంలే అన్నాను. సరే అమ్మాయి గారు, వంట చేసి వెళ్తాను అని కొండమ్మ కదిలింది. 6 గంటలకి అద్దంలో నా శరీరాన్ని చూసుకుంటున్నాను. నాకు రోజు రోజుకి ఆకలి ఎక్కువ అవుతుంది. కానీ మరో 2 రోజుల తరువాత ఎలా అనే సందేహం ఒకవైపు. స్నానం చేసి ఏసీ ఆన్ చేసి బెడ్ మీద షీట్ మార్చేసి రూమ్ స్ప్రే చల్లి హాల్లో వచ్చి కూర్చున్నాను. మల్లెపూలు గుర్తొచ్చి బెడ్ మీద పరిచాను. భోజనం పూర్తి చేసి టీవీ చూస్తూ కూర్చున్నాను. 8 గంటలకి ఫోన్ చేసింది కొండమ్మ వస్తున్నామని. టీవీ ఆఫ్ చేసి మొబైల్ సైలెంట్లో పెట్టి నిశ్శబ్దంగా కూర్చున్నాను. కాసేపటికి శివయ్యని చేయి పట్టుకొని తీసుకొని వచ్చింది. కొండమ్మ, అమ్మాయి గారికి తెలిస్తే తిడతారేమో అంటున్నాడు శివయ్య. ఏం కాదు మామ, నేను ఉన్నాను కదా అంది. బెడ్రూమ్కి తీసుకువెళ్ళి మంచం మీద కూర్చోబెట్టింది. ఆహా, మెత్తగా ఉంది కొండమ్మ, ఇలారా పక్కన కూర్చో అన్నాడు.
ఆగు మామ, పాలు వేడి చేసి తీసుకొస్తా అంది. ఇప్పుడు అవన్నీ ఎందుకులే అన్నాడు. కాదులే, వాతావరణం చల్లగా ఉంది కదా, గోరువెచ్చటి పాలు తీసుకొస్తా అంది. సరే అన్నాడు. కాసేపటికి పాల గ్లాస్తో వచ్చి నాకు అందించింది కొండమ్మ. నేను శివయ్య చేతికి అందించాను. కొండమ్మ నా పక్కనే నిలబడి మామ పాలివిగో అంది. ఒక చేతితో పాల గ్లాసు అందుకున్న శివయ్య నా మీద చేయి వేశాడు. అబ్బా, ముందు పాలు తాగు మామా అంది కొండమ్మ. గ్లాస్లో సగం పాలు తాగి ఇదిగో కొండమ్మ నువ్వు తాగు అంటూ గ్లాస్ అందించాడు. నేను అందుకొని మిగతా పాలు తాగేసి వచ్చి శివయ్య పక్కన కూర్చున్నాను. కొండమ్మ కానీ మామా అంది రెచ్చగొడుతూ. నా జడలో ఉన్న మల్లెపూలు వాసన చూస్తున్నాడు. ఆహా, మత్తుగా ఉంది కొండమ్మ మల్లెపూల వాసన అంటూ బుగ్గపై ముద్దు పెట్టాడు. నాకు కొత్త అనుభూతి కలుగుతుంది, మత్తు ఆవహిస్తుంది. అంతకు ముందు రాని అనుభూతి వీడు ప్రశాంతంగా చేస్తున్న చేష్టలకి తట్టుకోలేకపోతున్నాను. ఈరోజు అసలైన అనుభవం చూడబోతున్నాననే ఫీలింగ్ కలిగింది నాకు. అప్పుడు అందుకుంది కొండమ్మ మాటలు. మామా అంది. చెప్పు కొండమ్మ. ఏంటి నీ మాట దూరం నుండి వినిపిస్తున్నట్లుంది అన్నాడు. కొండమ్మ కాస్త దగ్గరికి వచ్చి, మామా ఈ గదిలో రీసౌండ్ వలన నీకు అలా అనిపిస్తుంది అంది. చెప్పు కొండమ్మ అన్నాడు. మనం సంతోషంగా ఉన్నాం కదా, మరి అమ్మాయి గారు 2 సంవత్సరాల నుండి ఎలా తట్టుకుంటున్నారు మామా అంది. అవునే, అమ్మాయి గారు నరకం చూస్తున్నారేమో, మరో పెళ్లి చేస్తే మంచిది, మంచి వయసులో ఉంది కదా అన్నాడు. ఎన్నాళ్ళు తోడు లేకుండా ఎలా ఉంటుందో మామా అంది. అమ్మాయి గారు ఎంత అనాథ అయినా కుమార్ బాబుని కట్టుకున్నాక ఆమె మన యజమాని, ఆమె గురించి అలా మాట్లాడుకోవడం తప్పు అన్నాడు. తప్పేముందిలే మామా, మాటలేగా అంది. అవును కొండమ్మ, అమ్మాయి గారు కూడా అచ్చం నీలాగే అందంగా ఉంటారు, నువ్వు కాస్త నలుపు అంతే. ఒకసారి కూరగాయల పెరట్లో వంకాయలు కోయడానికి వంగినప్పుడు చూశాను. అమ్మాయి గారిని అలా చూడటం తప్పు కదా మామా అంది. నేను కావాలని చూడలేదు కొండమ్మ, అనుకోకుండా చూశాను అంతే అన్నాడు. నా గురించి మాట్లాడుతుంటే నాకు మజాగా అనిపించింది. మామా, అమ్మాయి గారు కూడా అచ్చం నాలాగే ఉంటారు కదా అంది. కొండమ్మ కావాలని శివయ్యని రెచ్చగొడుతుందని అర్థమైంది నాకు. అవును కొండమ్మ, నైటీలో అమ్మాయి గారు నడుస్తుంటే భలే ఉంటారు అన్నాడు. ఓరినా మామా, అమ్మాయి గారిని అలా ఎందుకు చూశావు అంది. కళ్ళ ముందు కనిపించే అందాల్ని చూడకుండా ఎలా ఉంటాం కొండమ్మ? నేను వేరే ఉద్దేశంతో చూడలేదు, నువ్వుండగా నాకేమవసరం కొండమ్మ, నాకీ రేచికటి లేకపోతే నీ అందాలు చూసుకుంటూ ఇంకా హాయిగా ఉండేవాళ్ళం అన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత పాటలో చెప్పుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.